కిల్లా రఘునాథ ఆలయం వద్ద శారదాంబ గద్దె నుంచి ఉదయం 10 గంటల ప్రాంతంలో గ్రామ దేవతలకు సర్వసమాజ్ కమిటీ సభ్యులు ఎండల లక్ష్మీనారాయణ, బంటు రాజేశ్వర్, రామర్తి గంగాధర్, ఆదే ప్రవీణ్లతో పాటు అన్ని తర్పాల మున్నూరు కాపు పెద్దలు, అన్ని కులాల పెద్దలు పూజలు నిర్వహించారు. అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, నగర మేయర్ నీతూ కిరణ్ పూజలు చేశారు. పోతరాజుల నృత్యాలతో గ్రామ దేవతలను డప్పు చప్పుళ్ల మధ్య ప్రత్యేకంగా అలంకరించారు. మేళతాళాలతో పోతరాజుల ఆటపాటల మధ్య గ్రామ దేవతలను ఊరేగించారు. గాజులపేట నుండి పెద్ద బజార్, కోటగల్లి, జెండగల్లి, గోల హనుమాన్, పులం చౌరస్తా, వినాయక్ నగర్, మహాలక్ష్మీ నగర్ వరకు ఊరేగింపు నిర్వహించి వాటి స్థానాలలో నూతన విగ్రహాలను ప్రతిష్ఠించారు. అలాగే మరోవైపు పెద్ద బజార్ నుండి నెహ్రూ పార్క్, పాతగంజ్, రైల్వే గేట్, గుర్బాదీ రోడ్, దుబ్బా వరకు ఊరేగింపు నిర్వహించారు. పెద్దమ్మ, అడెల్లి పోచమ్మ, అంపుడు పోచమ్మ, పగడాలమ్మ, రెండు సార్గమ్మలు, కొండలరాయుడు, బీగం సాని ఈ గ్రామ దేవతలు దుబ్బా ప్రాంతం వైపు ఊరేగించి ప్రతిష్టాపన చేశారు. ఐదు చేతుల పోచమ్మ, మత్తడి పోచమ్మ, మహాలక్ష్మమ్మ, రాట్నం ఆసు, పెద్ద పులిని ఊరేగించి వినాయక్ నగర్ ప్రాంతాల్లో ఉన్న గద్దెల వద్ద ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. దారి పొడవునా భక్తులు కొబ్బరికాయలు కొడుతూ అమ్మవార్లకు మొక్కులు తీర్చుకున్నారు.
ఇందూరు నగర ప్రజలందరికీ కూడా, ఇందూరు జిల్లా ప్రజలందరికీ కూడా సర్వసమాజ్ కమిటీ తరఫున హృదయపూర్వకమైనటువంటి ఊరగండగ శుభాకాంక్షలు. ముందుగా సర్వసమాజ్ కమిటీ నగరంలో ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి వారు తమ వంతు వాటాతోని మరి ఈ నిర్వహణ ఖర్చులను భరిస్తూ మరి ఈ నిర్వాహక తరాల నుంచి యొక్క ఊర పండుగ నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది.
నిజామాబాద్ నగరంలోని ఊర పండుగ జరపాలంటే తప్పనిసరిగా సరి అనే పదార్థం ఉండాల్సిందే. సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో సిర్నాపల్లి గడిలో రాత్రిపూట అమ్మవార్లకు పూజలు చేసిన అనంతరం నూతనంగా పండించిన జొన్నలను ఉడకబెట్టి పసుపు నీటిలో కట్టెల పొయ్యిపై వంట చేస్తారు. ఇక్కడి నుండి గాజులపేటలో వివేకానంద చౌరస్తాలో ఏర్పాటు చేసి మామిడి ఆకుల పందిరి కింద తడికలు పెట్టి వాటిపైన పసుపు కుంకుమతో అలంకరిస్తారు. ఈ ఉడకపెట్టిన జొన్నలను గ్రామ దేవతల ఊరేగింపు మొదలైన సమయంలో సరివద్ద పోతరాజులు గొర్రెపోతును గావు పట్టి బలిస్తారు. అనంతరం వాటిలో ఉన్న ప్రేగులు, దుబ్బ, కలేజా, రక్తమంతా ఈ జొన్నలతో కలిపేస్తారు. ఇదే సరి అంటారు. ఈ ఘట్టం కోసం జనమంతా బంగ్లాలపై నుండి మహిళలు, యువకులు, వృద్ధులు, చిన్నారులు భారీ సంఖ్యలో తరలివచ్చి వీక్షిస్తారు. మరికొందరు యువకులు సరిని పొందేందుకు పోటీ పడతారు.
ఇదే సమయంలో పోలీసులు సరి చుట్టూ రోప్ పార్టీతో భద్రత ఏర్పాటు చేసినా కానీ జనం తోపులాటతో లాఠీలకు పని చెప్పక తప్పడం లేదు. ప్రతి ఏట మాదిరిగానే ఈసారి కూడా సరిని దక్కించుకునేందుకు పోటీ పడ్డ జనంను అదుపు చేసేందుకు అక్కడ డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారులకు, కానిస్టేబుళ్లకు ఇది ఒక పెద్ద టాస్క్. తప్పని పరిస్థితిలో అదుపు చేసేందుకు లాఠీ చార్జ్ చేశారు.
మొత్తం బ్లడ్ కారుతుంది.
ఈ సరిని మూడు భాగాలుగా చేస్తారు. సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో పాటిగల్లి, వినాయక్ నగర్ ప్రాంతంలకు ఒక గుల్లా, గాజులపేట్కు ఒక గుల్లా, దుబ్బా ప్రాంతం వైపు మరో గుల్లాను పంపిణీ చేశారు. ఈ సరిగుల్లా వెంట చివరి వరకు పోలీస్ రక్షణ కల్పించామని రూరల్ సీఐ సతీష్ కుమార్ తెలిపారు.
చౌక్ వరకు వెళ్ళిన తర్వాత అక్కడ సరి పంచడం జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ లక్ష్మీ మెడికల్ ఏరియా వెళ్ళి అక్కడ నుంచి రెండుగా విడిపోయి ఒకటి రెండు దేవతలు వినాయక్ నగర్ వెళ్తాయి, మిగతా నాలుగు దేవతలు మనకు దుబ్బ వరకు వెళ్తాయి. ఈ మొత్తం ప్రొసెషన్ అనేది మొత్తం కవర్ చేయడానికి స్పెషల్ పార్టీస్, రోప్ పార్టీస్ కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా సరి పంచే దగ్గర ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, అక్కడ తొక్కిసలాట కాకుండా కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఊర పండగ వాతావరణం ప్రశాంతంగా ముగుస్తుందని ఆశిస్తున్నాను.
నిజామాబాద్ నగరంలో జరిగిన గ్రామ దేవతల ఊరేగింపు ఊర పండుగ వేడుకల్లో అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ పాల్గొన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారితో పాటు బీజేపీ నాయకులతో కలిసి వచ్చిన అర్బన్ ఎమ్మెల్యే మొదట గద్దెపైన ఉన్న అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం K6తో ఎమ్మెల్యే ధన్పాల్ మాట్లాడుతూ నిజామాబాద్ నగరంలో గత 80 ఏళ్లుగా వస్తున్న ఈ ఆచారం పట్ల ప్రజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటారని తెలిపారు. ప్రజలను రోగాల బారి నుండి కాపాడుతూ పాడి పంటలు, పశు సంపదలను చల్లంగా చూడాలని గ్రామ దేవతలను వేడుకుంటున్నట్లు ఎమ్మెల్యే ధన్పాల్ తెలిపారు.
ఊరు పండుగ అంటే నిజంగా ఇందూరు నగరం అంతా ఊరు పండుగనే. ఆషాఢ మాసంలో వస్తున్న ఈ అమ్మవారి ఊరు పండుగ కార్యక్రమము ఒక ప్రతిష్టాత్మకంగా ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. కిల్లా దగ్గర ఉన్న గద్దెల మీద అమ్మవారు అక్కడ ప్రతిష్ఠింపజేసి అక్కడి నుంచి ఊరేగింపుగా గత 4 రోజుల నుండి అనేక అమ్మవారి ఆలయాలలో దేవుని ప్రతిష్ఠిస్తారు. ఈ అమ్మవారి ఆశీర్వాదము ఎత్తైతే ఆషాఢ మాసంలో ప్రజలు గతంలో ఇప్పుడు కూడా వైరల్ ఫీవర్స్, గతంలో గత్తెర్లు అటువంటి రోగాల బారిన పడేవాళ్ళు. అమ్మవారి ఆశీర్వాదంతో ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని, అమ్మవారి ఆశీర్వాదం ఉంటే సర్వం ఆనందమే.
బీజేపీ జిల్లా అధ్యక్షులు కులాచారి దినేష్ కుమార్ మాట్లాడుతూ వర్షాకాలంలో వచ్చే వ్యాధుల నుండి రక్షించి సమృద్ధిగా వర్షాలు కురిసి పంటలు పండాలని కోరుతున్నట్లు దినేష్ చెప్పారు.
ఇది ఇందూరు నగరం ప్రజలందరూ చేసుకునే పండుగ కాబట్టి ఈ పండుగ ద్వారా వర్షాకాలంలో వచ్చే రోగాలు కానీ మిగతా బారి నుంచి ప్రజల్ని కాపాడడం, ఆ అమ్మవారిని మొక్కుంటూ ఇందూరులో మంచి వర్షాలు పడి ఈ జిల్లాలో ఉండే ప్రతి ప్రాజెక్టు చెరువు నిండి మంచి పంటలు పండాలని, మా అందరి బతుకులు బాగుండాలని, ఇక్కడ కులాలకు మతాలకు అతీతంగా అందరూ బాగుండాలని కోరుకునేదే ఊర పండుగ.
నిజామాబాద్ నగరంలో ఊర పండుగ సందర్భంగా పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఏసీపీ రాజా వెంకట్రెడ్డి కేసిక్స్తో మాట్లాడారు. గాజులపేట్ కిల్లా నుండి ప్రారంభమైన గ్రామ దేవతల ఊరేగింపు వినాయక్ నగర్ దుబ్బా వరకు కొనసాగాయి. వివేకానంద చౌరస్తా గాజులపేటలో సరి పంపకంతో పాటు దేవతల ఊరేగింపుకు ప్రత్యేకంగా రోప్ పార్టీలను ఏర్పాటు చేసినట్లు ఏసీపీ తెలిపారు. దేవతల ఊరేగింపు సమయంలో ట్రాఫిక్ విభాగం ప్రత్యేక చర్యగా తీసుకున్నట్లు వివరించారు. శాంతియుతంగా పండుగ జరుపుకోవడంతో పోలీస్ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.
అందరికీ కూడా ఊర పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మార్నింగ్ 4 గంటల నుంచి కూడా మేము పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైతే మెయిన్ ప్రొసెషన్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ టోటల్గా మార్నింగ్ నుంచి క్యూ లైన్ ఏర్పాటు చేయడంతో పాటు ఎక్కడైతే ఎన్ రూట్లో ఎక్కడెక్కడ పికెట్స్ ఉన్నాయో మిగతా ప్లేసెస్లో ఎక్కడైతే గ్యాదరింగ్ ఉందో అన్ని ప్లేసెస్లో బందోబస్తు ఏర్పాటు చేశాం. టోటల్గా ఇవి 3 ప్రొసెషన్స్ వెళ్తాయి. ఒకటి దుబ్బా వెళ్తుంది, 2 వినాయక్ నగర్ పోతే అక్కడ కూడా మొత్తం ప్రొసెషన్తో పాటు మా సిబ్బంది ఉంటారు. చివరి వరకు 3 గంటల వరకు మా బందోబస్తు ఏర్పాటు చేస్తాం. టోటల్గా మొత్తం 400 మందితో ఈ బందోబస్తు ఏర్పాటు చేయడం, దాంతోపాటు ట్రాఫిక్ విభాగం కూడా మొత్తంగా బందోబస్తు కోసం ట్రాఫిక్ ఎక్కడెక్కడ పార్కింగ్ ప్లేసెస్ పెట్టాలి అనేది కూడా వాళ్ళందరితో కలిసి కోఆర్డినేషన్గా ఈ బందోబస్తు ఏర్పాటు చేస్తాం.
నిజామాబాద్ నగరంలో ఆదివారం ఊర పండుగ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవతామూర్తులతో ఏర్పాటు చేసిన తొట్ల కింద నుంచి భక్తులు వెళ్లేందుకు పోటీ పడ్డారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. అమ్మవారి ప్రతిరూపంగా ఈ తొట్టెలను ఏర్పాటు చేయడం ఆనవాయితీ. ఆరాధ్య దేవతలైన గ్రామ దేవతలను కొలుస్తూ ఈ తొట్టెలను సర్వసమాజ్ కమిటీ పెద్దలు ఏర్పాటు చేయడంతో చిన్న పెద్ద తేడా లేకుండా తొట్టెల కింద నుంచి ఇటువైపు నుంచి అటు, అటువైపు నుంచి ఇటు భక్తులు రావటం చూపరులను ఆకర్షించింది. ఈ తొట్టెల కింద నుంచి వస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయని, అంత శుభం చేకూరుతుందని భక్తుల విశ్వాసం.
ఒకప్పుడు జనము ఆషాఢ మాసంలో కక్కుడు బయలై చచ్చిపోతుండ్రు. అందు కాబట్టి ఇప్పుడు ఏడాదికి ఒక్కసారి కొత్తగా పోచమ్మలు చేసి ఊళ్ళో కూకుండా పెడితే జనానికి అందరికీ మంచితనం ఉన్నదని ఇప్పుడు కూడా మేము కూడా పాటిస్తున్నాము దేవుళ్ళని. అందుకాబట్టి.